సింగరాయకొండ మేజర్ పంచాయతీలో వైసీపీకి చెందిన సర్పంచ్ తాటిపర్తి వనిజ, పంచాయతీ కార్యదర్శి రామకోటయ్య మధ్య వార్ పతాక స్థాయికి చేరుకుంది. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలో మేజర్ పంచాయతీ అయిన సింగరాయకొండ పంచాయతీలో జూనియర్ అసిస్టెంట్ తన గదికి తాళం వేసుకుని సెలవుపై వెళ్లడం జరిగింది. పంచాయతీ కార్యదర్శి జూనియర్ అసిస్టెంట్ రికార్డులు మాయం చేసి అవినీతి చేస్తున్నారంటూ రికార్డు అసిస్టెంట్ గదికి వేసిన తాళంపై మళ్లీ తాళం వేశారు సర్పంచ్ వనజ. గదికి తాళం వేసిన విషయంపై ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ ఫిర్యాదు చేశారు జనసేన నాయకులు. ఫిర్యాదుపై విచారణకు వచ్చిన డిపిఓ ఉషారాణి పంచాయతీలో జరుగుతున్న విషయాలపై నామమాత్రంగా విచారించి అవినీతి చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని వెళ్లిపోయారు. ఈ రోజు కార్యదర్శిపై అధికారుల నుంచి ఉత్తర్వులు వచ్చాయంటూ హడావిడిగా రికార్డు గదికి వేసిన తాళాలు పోలీసుల సమక్షంలో పగలగొట్టి రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. సర్పంచ్ సమక్షంలోని పూర్తి విచారణ చేపడతామని చెప్పిన అధికారులు పంచాయతీ సర్పంచ్కి సమాచారం ఇవ్వకుండా అవినీతికి పాల్పడిన కార్యదర్శి చేత తాళాలు పగలగొట్టి రికార్డులు స్వాధీనం చేసుకోమని ఎలా ఆదేశాలు ఇస్తారని అధికారులపై మండిపడుతున్నారు సర్పంచ్ వర్గీయులు.
వెంకటరామబాబు మైలాపూర్.
మీరు ఆఫీసర్ అండి, మీరు ఆడ కూర్చోవాలి. మీరు ఆడ కూర్చొని రాసుకోమని చెప్పండి.
ఇంటి పన్ను కోసం ఇచ్చిన అర్జీ, ఇంటి పన్ను కోసం ఇచ్చిన అర్జీ. ఎన్ని రఫీ అనుకుంటా ఇవన్నీ. బిఎల్ఆర్ ఫైల్స్ 2019-20, బిఎల్ఆర్ ఫైల్ 2019-20, 2019-20. Register of deposits 2008-9, register of deposits 2008-9. సింగరాయకొండ పంచాయతీ కార్యదర్శిగా 4 నెలల నుంచి చేస్తున్నాను. 3 నెలల నుంచి గుమస్తా సిహెచ్ విజయకృష్ణ ఆఫీస్కి గైర్హాజరవడం వలన జిల్లా పంచాయతీ అధికారులు తాళాలు పగలగొట్టమని ఆర్డర్ ఇచ్చున్నారు. పోయిన నెల జూన్ 20 తారీఖు ఇచ్చారు. కొన్ని అనివార్య కార్యక్రమంలో తాళాలు ఓపెన్ చేయలేకపోయాము. ఈరోజు మళ్ళీ జూలై 11వ తారీఖు 24 అవర్స్ లోపు తీయమని చెప్పి మళ్ళీ ఆర్డర్ ఇచ్చున్నారు. అందుకని గెజిట్ ఆఫీసర్లు పంచనామాకు అనుకూలంగా దానికి సంబంధించిన ఆఫీసర్లు అందరి సమక్షంలో తాళాలు పగలగొట్టడం అయిందండి.
పోయిన నెల 24 ఇచ్చిన ఆర్డర్ ప్రకారం చేస్తున్నారా లేకపోతే ఇప్పుడు?
20 ఆహా, ఈరోజు పోయిన నెల 20 తారీఖు ఆర్డర్ ఇచ్చారు. రిమైండర్కి మళ్ళీ ఈరోజు ఇంకో ఆర్డర్ ఇచ్చారు, మళ్ళీ 24 అవర్స్లో తీయమని. అందుకని ఈరోజు తాళం తీసాను. తీసే.